ప్రత్యేకత ఏంటంటే బాలగోపాలుడు అని చెప్పాను కదా, ఆయనకి నైవేద్యంగా పళ్ళెంలో అన్ని పెట్టి నైవేద్యం పెట్టేస్తే ఉడిపి కృష్ణుడికి, ఇది మధ్వాచార్యుల వారు ఉన్న రోజుల్లో జరిగింది. నైవేద్యం పెట్టిన తర్వాత మళ్ళీ నైవేద్యం తర్వాత తీయాలని వెళ్తారు కదా, వెళ్ళినప్పుడు చూస్తే నైవేద్యం పళ్ళెం అక్కడ ఉండదు. ఏమైంది? పళ్ళెం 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 లోపల ఎవరైనా ఆరగిస్తారు, పళ్ళెం కూడా ఆరగిస్తారా ఇట్లా, ఏమైంది అని చెప్పేసి అంటే అప్పుడు ఎక్కడ పోయింది, ఎక్కడ పోయింది నైవేద్యం పళ్ళెం లేదని చెప్పేసి అంటే 8 మఠాలు ఉన్నాయి. ఆ మఠాల్లో ఎక్కడున్నాయో ఏముందని చెప్పేసి అన్ని వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్తుంటే ఒక మఠంలో కనిపించింది పళ్ళెం. ఎందుకని ఆ మఠంలో ఆ పళ్ళెం నైవేద్యం పళ్ళెం అక్కడ ఉంది? అక్కడ మధ్వాచార్యుల వారు కృష్ణలీలలు ప్రవచనం చేస్తున్నారు. మరుసటి రోజు మళ్ళీ నైవేద్యం పెట్టారు, పళ్ళెం కనపడలే. మళ్ళీ వెతుక్కుంటూ వెళ్ళారు, వేరే మఠం ఉంది. ఆ మఠంలో మధ్వాచార్యుల వారు కృష్ణలీలలు చెప్తున్నారు. అక్కడికి వెళ్ళి చూస్తే నైవేద్యం పళ్ళెం అక్కడ ఉంది. అప్పుడు వీళ్ళకి అర్థమైంది, ఈయన ఏం చేస్తున్నాడు ఈ బాలగోపాలుడు, మన నైవేద్యం పెట్టడము, ఈయన పళ్ళెం ఎత్తుకుంటాడు, ఎక్కడ మధ్వాచార్య నాకు అది చెప్తున్నాడు చూస్తాడు, పోయి అక్కడ పోయి ఆయన దగ్గర కూర్చుని తింటూ ఏమి ఆయన చెప్పే లీలలు వింటూ ఉంటాడు ఆయన. అది అర్థమైపోయింది. ఇంకా వాళ్ళకి అర్థమైపోయింది. అందుకే వీళ్ళు ప్రిపేర్ అయిపోయారు. స్వామికి నైవేద్యం పెట్టడం కృష్ణుడికి, ఉడిపి కృష్ణుడికి. ఇంక అక్కడికి ఇంకా అక్కడ పర్లేదు మనకి. ఎక్కడ మధ్వాచార్య కృష్ణ కథ చెప్తారో అక్కడికి పదండి, మనకి అక్కడ ఉంటుంది పళ్ళెం, అక్కడే తెచ్చుకోవాలి మనం. ఆ విధంగా ఆ బాలగోపాలుడు చాలా ప్రత్యేకం అనమాట. అందుకని మీరు దామోదర అష్టకంలో చూడండి, ఒక గొప్ప చరణం వస్తుంది. ఏమంటున్నారంటే సత్యవ్రతం అని చెప్తున్నారు, నాకు వేలకు వేల వరాల యొక్క ఉపయోగం ఏమీ లేదయ్యా, నేను నిన్ను ఏ వరము అడగలేను, నేను అడిగేది ఒకే ఒక వరం ఉంది. ఏమది? వరం దేవ మోక్షం నా మోక్షవదేవ నచాన్యం వృణేహం వరేశదపీహ ఇదంతేవ పూర్ణాద గోపాల బాలం సదా మే మనస్యావి రాస్తాం కిమన్యై. నేను అడిగేది ఒకే ఒక వరం ఏంటంటే ఆ బాలగోపాల రూపం సదా నా మనసులో స్మరణ చేస్తూ ఉండాలి, గుర్తుండిపోవాలి. ఈ రోజున ఆ బాలగోపాలుడు ఉద్భవించినటువంటి ఈ చందనపు సన్నిధిలో మనం కూడా ప్రార్థన చేయాలి. ఆ బాలగోపాల రూపం సదా మనసులో గుర్తుండిపోవాలి. ఎందుకని? ఆ కృష్ణుడు గుర్తుంటేనే మన యొక్క ప్రయాణం విజయవంతంగా జరుగుతుంది. ఈ ప్రయాణమైనా ఆ ప్రయాణమైనా అంతిమ ప్రయాణమైనా విజయవంతంగా జరుగుతుంది.
ఉడిపి కృష్ణుణ్ణి
కిటికీలో చూస్తారు. మళ్ళీ అది కొత్త అధ్యాయం అని. ఏమి అప్పుడు ఇప్పటికి మా రవి ప్రభు అక్కడ అది వచ్చేసాడు. అలా ఏమంటే భగవంతుడి యొక్క అద్భుతమైనటువంటి లీలలో భాగంగా భగవంతుడు ఇక్కడ ఈ గోపితలాంలో గోపికలందరికీ కూడా కొన్ని నెలల పాటు, ఒకరోజు ఒక వారం కాదు, కొన్ని నెలల పాటు కృష్ణుడు గోపికలతో ఇక్కడ దివ్యమైనటువంటి రాసనృత్యం చేశాడు. ఇక్కడ హరి హరి ఓ రాసనృత్యం అంటే తెలియలేదు, లేకపోతే అది ఏమన్నా అపార్థ భావం ఉందేమో, అందుకే నేను వెంటనే చప్పట్లు రాలేదు, అర్థమైంది. కానీ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే గోపికలు జీవాత్మ, దేవదేవుడైన శ్రీకృష్ణుడు పరమాత్మ. జీవాత్మకి పరమాత్మకి మధ్య ఉన్నటువంటి భక్తిభావ సంబంధం యొక్క ప్రతిస్పందన లేదా ప్రదర్శనే ఆ రాసనృత్యము. ఈ కలియుగంలో రాసనృత్యం ఏది అని అంటే హరినామ సంకీర్తనే రాసనృత్యము. హరి హరి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఏ విధంగా హరినామ సంకీర్తన మన రాసనృత్యం అవుతుంది? రాసనృత్యంలో కృష్ణుడు గోపిక, కృష్ణుడు గోపిక, అదేనా మనం చూసేది? మరి హరినామ సంకీర్తనలో కృష్ణుడు నామరూపంలో మనతో ఉంటున్నాడు, గోపికగా జీవాత్మగా మనం ఉంటున్నాం. పక్కన మళ్ళీ కృష్ణుడు నామరూపంలో నీ దగ్గర ఉన్నాడు, జీవాత్మగా నువ్వు ఉన్నావు. కృష్ణుడు నామరూపంలో నీ దగ్గర ఉన్నాడు, జీవాత్మగా నువ్వు ఉన్నావు. జీవాత్మ పరమాత్మ, జీవాత్మ పరమాత్మ, ఇది. అందుకని కలియుగంలో హరినామ సంకీర్తనే రాసనృత్యము అని చెప్పి చెప్పారు. తర్వాత కృష్ణుడు ఇక్కడ బేట్ ద్వారక, మనం ఇప్పుడు వెళ్ళబోయేటువంటి ప్రాంతం అదేంటంటే సముద్రంలో ఉంది. ఆ బేట్ ద్వారక అనేటువంటిది ఎంత ప్రత్యేకం అంటే, భగవంతుడు ఎప్పుడైతే ఆ ప్రభాస్ తీర్థంలో వెళ్ళిపోయాడో, అర్జునుడు ఎప్పుడైతే రాణులందరినీ తీసుకుని ఇట్లా వచ్చినప్పుడు ఇక్కడ ఈ ప్రదేశంలో అర్జునుడు ఆ రాణుల్ని కాపాడలేక నిస్సహాయ స్థితిలో హస్తినాపురం వెళ్ళిపోయాడు. భగవంతుడే స్వయంగా దొంగల రూపంలో వచ్చి రాణులు తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత సహజంగానే సముద్రం ఏం చేస్తూ వచ్చింది, ద్వారక నగరాన్ని అంతా ముంచుకుంటూ చేసి మొత్తం. అయితే భగవంతుడు అనేవాడు ఉన్నాడంటావు, నిజమే ఉన్నాడు? ఉంటే నా కళ్ళకు చూపిస్తావు అనేది మనం అడుగుతాం కాబట్టి, సీయింగ్ is believing అని చెప్పేటువంటి రకాలు కాబట్టి భగవంతుడు ఏం చేశాడు, ద్వారకా నగరానికి ఉన్నది అనే దానికి నిదర్శనంగా మొత్తం సముద్రుడు ఏం చేశాడంటే మొత్తం ద్వారకా నగరాన్ని ముంచేసి ఒక్క ప్రదేశాన్ని మాత్రం ఆయన వదిలిపెట్టేశాడు. ఆ ప్రదేశం ఏమిటంటే రుక్మిణీదేవికి అంతఃపురాన్ని మాత్రం వదిలిపెట్టేశాడు.
ఆ రుక్మిణీదేవి యొక్క అంతఃపురమే బేట్ ద్వారకాగా ఆ సముద్రం మధ్యలో ద్వీపంలాగా అదొక్కటే అక్కడ ఉంది. ఏమని గుర్తు, లోపల అసలైనటువంటి ద్వారక ఇంకా చాలా ఉంది అని చెప్పి చెప్పడానికి శాస్త్రవేత్తలు ఎంతో మంది ప్రయాణం చేశారు, పరిశోధన చేశారు. ఆ ద్వారకా నగరం యొక్క శిథిలాలు అవశేషాలని కనిపించాయి. కానీ ఇంకా లోపలికి వెళ్ళి ఆ మొత్తం నగరాన్ని అంతా కూడా చూసే ప్రయత్నం జరుగుతుంది. ముందు ముందు భవిష్యత్తులో మనం లాంటి యాత్రికులు భక్తులు వచ్చినప్పుడు మనకు కూడా సబ్మెరీన్ ద్వారా ఆ అసలైన ద్వారకా నగరం అడుగు లోపలికి సముద్రం అడుగు తీసుకెళ్లి ఆ ద్వారకా నగరాన్ని దర్శింపజేసే ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి ప్రభుత్వం ద్వారా. అర్థమైందా? ముందు ముందు భవిష్యత్తులో జరుగుతున్నాయి అన్నమాట. ఏమి కాబట్టి ఏంటంటే మనం ఆ భగవంతుని యొక్క అసలైనటువంటి ఆ ద్వారకా నగరాన్ని కూడా మన కళ్ళతో చూడగలం. కానీ దానికి నిదర్శనంగా ఈ బేట్ ద్వారకా, బేట్ అంటే ఐలాండ్, ద్వీపం. ఆ ద్వీపం ద్వారకా అక్కడ ఉంది. అది రుక్మిణీదేవికి అంతఃపురం. అక్కడ ద్వారకాధీశ మందిరం మనం దర్శనం చేసుకోవచ్చు. అక్కడ ఆ బేట్ ద్వారకా అనేటువంటిది ప్రత్యేకంగా రుక్మిణీదేవి యొక్క అంతఃపురం అయి ఉన్నది అని చెప్పారు. ఇవి ఇక్కడ మనము ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి. ఇంకా చివరిది ఏంటంటే భగవంతుడు ఈ ప్రదేశంలో ద్వారకలో 16,108 మంది రాణుల్ని పరిపాలన చేశాడు. 8 మంది రాణుల్ని ఆయన ఏ విధంగా పరిణయం చేశాడు అని చెప్పి మనం ఒకటి చెప్పుకున్నాం. మిగతా 16,100 మంది వరాహస్వామి హిరణ్యాక్షుని సంహరించాడు. సంహరించిన తర్వాత భూదేవిని రక్షించాడు. రక్షించిన తర్వాత భూదేవి సమేతంగా వరాహ రూపం వరాహస్వామి శేషాచల పర్వతం దగ్గరికి వచ్చాడు. వచ్చిన తర్వాత అక్కడ భూదేవి వరాహస్వామి ఇక్కడ విశ్రాంతి తీసుకోవాలని మనసులో అనుకోగానే గరుత్మంతుడు వైకుంఠానికి వెళ్ళి క్రీడాచల పర్వతాన్ని తీసుకొచ్చి అక్కడ పెట్టాడు. మనం కంటి ముందు కనిపించే శేషాచల పర్వతం వైకుంఠంలో ఉండే క్రీడాచల పర్వతం. హరి హరి అది గరుత్మంతుడు అడగకుండానే తీసుకొచ్చి పెట్టాడు. That is the quality of first class servant. యజమాని చెప్పకముందే ఆయన భావాన్ని గ్రహించేసి ఆ పని చేసి పెట్టాడు. అందుకని అభిమానంగా భగవంతుడు ఏం చేశాడు, ఏడు కొండల్లో ఒక కొండకి గరుడాద్రి అని చెప్పి పేరు పెట్టాడు అన్నమాట. ఇది కాదు, ఆ గరుత్మంతుడు తీసుకొచ్చిన ఆ క్రీడాచల పర్వతము అక్కడ వరాహస్వామి భూదేవి అక్కడ నివసించారు. ఆ భూదేవి వరాహస్వామికి ఒక బిడ్డ జన్మించాడు. భూదేవికి ఒక బిడ్డ జన్మించాడు. ఆ జన్మించిన బిడ్డకి భూదేవి నుంచి ఉద్భవించిన వాడు కాబట్టి భౌముడు అని పేరు పెట్టారు. చిన్నప్పటి నుంచి భగవంతుని యొక్క బిడ్డ భూదేవి కుమారుడు. భూదేవి వరం అడిగింది భగవంతుడిని, నా బిడ్డకి వీలైతే మరణం లేకుండా వరం ఇవ్వండి.
భూదేవి ఇంత తెలిసిందని మళ్ళీ జీవుడు అతను, జీవాత్మక శాఖ. ఆ జీవతత్వంలో ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళు దేహం తీసుకున్నారంటే దేహం వదిలేస్తుంది అని చెప్పేసి నువ్వు ఇంకోటి ఏదైనా కోరుకుంటే సరే, తల్లి కోరుకుంటే తప్ప ఈ బిడ్డకి చావు రాకుండా ఉండే విధంగా వరం ఇవ్వండి అని చెప్పేసి. ఏ తల్లి కోరుకోదు కదా, అట్లా అనుకున్నాను. భగవంతుడి ఆలోచన నాకు అర్థం కాదు భూదేవికి. సరే అని చెప్పేసి వరం ఇచ్చాడు. చిన్నప్పటి నుంచి విష్ణు భక్తుడిగానే పెరిగాడు భౌముడు. విష్ణు భక్తుడుగానే పెరిగి పెద్దవాడైన తర్వాత ఇది చాలా చాలా ముఖ్యం, ఇంపార్టెంట్, గమనించండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. పెద్దవాడైన తర్వాత ఆయన వేరే వేరే పై చదువుల కోసం అని చెప్పి హయ్యర్ స్టడీస్ కనుక పంపిస్తున్నారుగా, ఎక్కడికో అలా హయ్యర్ స్టడీస్ కని కాశీకి పంపించారు. ఆ కాశీలో ఎవరున్నారు? కాశీరాజు, శిశుపాలుడు, దంతవక్రుడు, ఇంకా జరాసంధుడు, రుక్మి, వీళ్ళంతా ఎవరు? వీళ్ళంతా ఇదంతా కృష్ణుడికి వ్యతిరేకమైన బ్యాచ్. ఇదంతా కృష్ణుడి పట్ల అసూయ కలిగిన బ్యాచ్ ఇదంతా. శిశుపాలుడు ఒకటి చాట్ల అందరిలో అసూయ విషం పోసి నింపడానికి వాళ్ళంతా ఉన్నారు. అక్కడికి పోయాడు. ఏమైంది? విషం పోసేశారు, విషం పోసేశారు. భగవంతునికి వ్యతిరేక అయిపోయాడు. భౌముడు కాస్త భౌమాసురుడు అయిపోయాడు. భౌమాసురుడైపోయి ఇంకా రాక్షస కృత్యాలు మొదలుపెట్టాడు. ఈ లోపల అనుకోకుండా అతనికి క్షుద్ర విద్యల యొక్క అవగాహన కలిగింది. ఇంకా క్షుద్ర పూజలు చేయడం మొదలుపెట్టాడు. క్షుద్ర పూజలకి జంతువుల్ని, మేలు జాతి జంతువుల్ని బలిచ్చేది, క్షుద్ర శక్తులు పొందేది, ఇవి మొదలుపెట్టాడు. ఆ ప్రయత్నంలో జనాల్ని బాగా నరకయాతనలు పెడుతున్నాడు. అప్పుడు భౌమాసురుడు కాస్త పేరు మారింది, ఇంకొంచెం అప్గ్రేడ్ అయింది. ఏమని? నరకాసురుడు అని పేరు వచ్చింది. నేను కూడా చెప్పట్లా. ఈ నరకాసురుడు భగవంతుని బిడ్డే, భూదేవికి వరాహస్వామికి పుట్టినవాడే, చిన్నప్పటి నుంచి విష్ణు భక్తుడే. సహవాస దోషం ఎంత ప్రమాదం చూడండి. సాంగత్యం, ఎవరితో మనం సాంగత్యం చేస్తున్నాం అనేది ముఖ్యం. చిలుకలు గుర్తుంది కదా, ఒకే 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 ఇంట్లో పుట్టిన చిలుకలు. ఒక ఎవరో ఒకసారి దారిలో వెళ్ళే బాటసారి బాగా వర్షం వచ్చేసింది. వర్షం వచ్చేసరికి అది ఎక్కడ ఎక్కడ చల్లదలుచుకోవాలని చెప్పేసి పాడుబడి ఇంటికి వెళ్ళాడు. ఆ ఇంట్లోకి వెళ్తే ఆ ఇంటికి వెళ్ళి వెళ్ళగానే, రే ఎవడో వచ్చాడు వాడిని కొట్టండి, చంపండి, నరకండి అని చెప్పి గట్టి గట్టిగా అరుపులు. ఏం చూస్తే చిలుక చూడటానికి ఏమో ఇట్లా ఉంది చిలుక, ఏంది ఏం మాటలు అవి, ఏం మాట, ఎంత కఠినంగా, చంపండి నరకండి అని చెప్పేసి ఇంకా దాని అరుపులు తట్టుకోలేదు, ఇల్లు వదిలేసి పారిపోయాడు. కానీ వర్షం పడుతూ ఉంది, ఎక్కడ చోట తలదాచుకోవాలి. ఇంకొంచెం ముందుకు పోయాడు. పోతే అక్కడ ఒక కుటీరం కనిపించింది. అక్కడికి వెళ్ళాడు. వెళ్ళగానే, అయ్యా తమరెవరు, వర్షంలో బాగా ఇబ్బంది పడుతూ ఉన్నట్టున్నారు, అట్లా లోపలికి రండి, మా యజమానులు లేరు ఇంట్లో, మీరు అట్లా లోపలికి వెళితే అక్కడ కాస్త పొడి బట్టలు ఉన్నాయి, తుడుచుకోండి, అక్కడ కుండలో నీళ్లు ఉన్నాయి, త్రాగండి. ఎవరైనా చూస్తే చిలుకే. వా, అక్కడ చూస్తేనేమో కర్ణకఠోరంగా, ఇక్కడ చూస్తే తీగ మాట్లాడుతుందని చెప్పి ఆ చిలుక దగ్గరికి వెళ్ళి, ఎంత చక్కగా చెప్తున్నావు, ఎంత చక్కగా మాట్లాడుతున్నావు, అక్కడ మాటలు వినలేకపోయాను నేను అని చెప్పేసాను. ఎక్కడ మాటలు, ఆ పాడుపడి ఇంట్లో మాటలా అని చిలుక. అవునవును, నీకెలా తెలుసు, నా తమ్ముడే, ఇద్దరం ఒక చోట పుట్టిన వాళ్ళమే, పెంపకాలు వేరే వేరే జరిగాయి. నేను ఈ మునుగుల దగ్గర పెరిగాను, అది దొంగలు ఉంటారు ఆ పాడుపడిన ఇంట్లో, దొంగల దగ్గర పెరిగింది ఆ చిలుక. అందుకని ఆ దొంగల మాటలు నేర్చుకుంది. నేను సాధువు దగ్గర పెరిగాను, ఈ సహవాసం వల్ల ఇవి నేర్చుకున్నాను. భౌమాసురుడు, భౌముడు భగవంతుని బిడ్డ, భగవంతుని బిడ్డే భగవంతుని వ్యతిరేకం అయిపోయాడు నరకాసురుడు. 16,100 మంది ఉత్తమ జాతి రాకుమార్తెల్ని అపహరించేశాడు. వాళ్ళందరినీ కలిపి నరబలి ఇచ్చి ఈ ముల్లోకాధిపత్యం పొందేటువంటి క్షుద్ర పూజ చేయాలని చెప్పి నిర్ణయించుకున్నాడు. 16,100 మందిని ఒకేసారి, ఇప్పుడు దాకా జంతు బలులు చేస్తూ వచ్చాడు, నరబలి ఏకంగా. అది ఎవరు? ఉత్తమ రాజవంశాలకు చెందినటువంటి కన్యలు. నారదముని ఆయన ద్వారకకు వచ్చేసాడు. మామూలుగా అయితే నారదముని రోజు ద్వారకాకి ఎందుకు వచ్చాడంటే అసలు ఈయన ఎట్లా కాపురం చేస్తున్నాడు కృష్ణుడు, 16,108 మంది కదా అనుకున్నాడు. సరే, ఎందుకని 16,108 మంది ఈయన ఎలా కాపురం చేస్తున్నాడు? నారదముని ఆ వైభవం చూసి ఆశ్చర్యపోయాడు. ఒక ఇంట్లోకి వెళ్తే రుక్మిణీదేవితో మాట్లాడుతున్నాడు. ఓ ఎక్కడున్నాడు స్వామి అని చెప్పి సత్యభామదేవి అంటే అక్కడే ఉన్నాడు, అక్కడ చిన్నపిల్లలతో ఆడుకుంటున్నాడు. జాంబవతి ఇంటికి వెళ్తే అక్కడే ఉన్నాడు కృష్ణుడు. లక్ష్మణ, మిత్రవింద, భద్ర, కాళింది, నగ్నజితి అందరిలో ఉన్నాడు. భగవంతుడి యొక్క వైభవం అది. ద్వారకలో ఆయన వైభవం ఏంటంటే 16,108 రాజభవనాలు కట్టించి ఇచ్చాడు. 16,108 రాజభవనాల్లో 16,108 మంది కృష్ణులు ఉన్నారు. ఎలా అంటే పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళే టయానికి, సుధర్మ రాజదర్బార్కి వెళ్ళే సమయానికి 16,108 రాజభవనాల నుంచి కృష్ణుడు ఒక చోటకు వస్తాడు. అందరి కృష్ణుడు ఒక కృష్ణుడు అవుతాడు. సుధర్మ రాజదర్బార్కి వెళ్ళి ఆఫీస్లో వ్యవహారాలు చూసుకొని మళ్ళీ తిరిగి సాయంకాలం ఇంటికి రాగానే అక్కడ నిలబడి చౌరస్తా దగ్గర నిలబడతాడు. మళ్ళీ ఎవరికి వాళ్ళు ఒక్కొక్క కృష్ణుడు ఒక్కొక్క ఇంట్లోకి వెళ్ళిపోతారు. 16,108 మంది కృష్ణుడు. నారదుడు ఈ వైభవం చూసి ఆశ్చర్యపోయాడు.
ఆ నారదముని అత్యవసరమని వచ్చేసాడు ద్వారకకి. వచ్చేసరికి కృష్ణుడు ఎక్కడున్నాడని వెతుక్కుంటూ సత్యభామ ఇంటికి వెళ్ళాడు. కృష్ణుడు సత్యభామతో కూర్చొని సరదాగా మాట్లాడుతున్నాడు. నారదముని అక్కడికి వెళ్ళి, స్వామి ద్వారకాధీశ, చాలా చాలా ఘోరమైనటువంటి కీడు జరగబోతుంది ప్రపంచానికి. ఎందుకంటే ఉత్తమ జాతి రాజకన్యల్ని నరబలివ్వబోతున్నాడు నరకాసురుడు, అతన్ని సంహరించాలి, ఈ ఈ ఈ పాపం నుంచి భూమాతను రక్షించాలి అని చెప్పేసి. కృష్ణుడు అన్నాడు, మన ద్వారక మీద ఏమైనా దండాయత్ర చేస్తున్నాడా నరకాసురుడు? అదేం లేదు స్వామి, అలాంటప్పుడు వాడితో మనకేం పని అని. ఆ మాట అనగానే, స్వామి ఇదేమిటి ఇలా మాట్లాడుతున్నారు? అక్కడ ఏదో చెప్పారు కదా, పరిత్రాణాయ సాధునాం వినాశాయ చ దుష్కృతం, అదేం లేదా మనకి? ఎందుకే మన ద్వారక మీదకి వస్తే చెప్పు చూసుకుందాం, లేదంటే మనకి ఎందుకు వాడితో పని. ఆ మాట అనగానే పక్కన సత్యభామ అయింది, అంతేలే అంతేలే, క్షత్రియ కన్యలందరినీ 16,100 మందిని నిర్బంధించి వాడు నరబలి ఇవ్వబోతుంటే 2 రోజుల్లో పోతే పోని వాడు ఏదో చేసుకొని అని చెప్పేసి అంటారా అని మీకు అంత చులకనైపోయామా క్షత్రియ కన్యలు? ఏం క్షత్రియ కన్య కదా సత్యభామ, చాలా పౌరుషంగా మాట్లాడింది. మాట్లాడితే ఇది ఏం చేయమంటావు సత్య ఇప్పుడు అంటే, అంతమందిని నరబలిచ్చేటువంటి ఆ నరకాసురుడు భూమి మీద భారం, వాడు ఉండకూడదు, భూదేవికి భారం, వాడు చనిపోవాలి అని చెప్పారు. ఈ సత్యభామే భూదేవి యొక్క అంశ. భగవంతుడు చూసావా, ఏ తల్లి అయితే తల్లి కోరుకుంటే తప్ప బిడ్డకి మరణం ఉండకూడదని కోరుకుందో ఆ తల్లి నోటెమ్మడే బిడ్డ పోవాలి అని చెప్పి చెప్పించేశాడు. ఇది భగవంతుడి ఏర్పాటు. అది భూదేవి కూడా తెలియదు, భూదేవి కూడా తెలియదు. అది సత్యభామ భూదేవి యొక్క అంశ. సరే అయితే ఇప్పుడు ఏమంటావు? నువ్వు యుద్ధం చేసి వాడిని సంహరించాలి. సరేలే సరేలే కాదు, నేను వాడకం చూస్తుంటే అసలు యుద్ధం చేస్తావు లేదో కూడా నాకు డౌట్గా ఉంది, నేను పక్క నుండి చూడాలి, అది కూడా కావాలి ఆయనకి. ఎందుకని ఈ తల్లి దృష్టితో చూస్తూ ఉండాలి, చూస్తూ ఉంటే ఆ బిడ్డ పతనం తొందరగా అవుతుంది. దాని తల్లి వరంతో వాడు గర్వించున్నాడు, అందుకే వాడిని ఎవరేం చేయలేకపోతున్నారు. సత్యభామ వెంటనే గరుడ వాహనం వచ్చింది. సత్యభామ కృష్ణులు ఇద్దరు కూడా గరుడ వాహనం ఎక్కి వెళ్ళారు. ప్రాగ్జ్యోతిషపురం. ఎక్కడది ప్రాగ్జ్యోతిషపురం అంటే? అస్సాం, గౌహతి, అది ప్రాగ్జ్యోతిషపురం అంటే. అక్కడికి వెళ్ళి అది ఎలాంటి దుర్భేద్యమైనటువంటి కోట అంటే, మనం కరెంటు గురించి ఇప్పుడు మాట్లాడుతున్నాం కదా, భాగవతంలో అతనికి 7 ప్రాకారాలు కట్టుకున్నాడు నరకాసురుడు. ఒకటేమో అగర్తలు ఉన్నాయి, అంటే కందకాలంటే, కందకాలంటే లోతైనటువంటి ఇవి అనమాట. అది ఒక ప్రాకారం. ఇంకో ప్రాకారంలో అంతా మొసళ్ళు ఉన్నాయి, ఇంకో ప్రాకారం అంతా ముళ్ళ తీగలు ఉన్నాయి, ఇంకో ప్రాకారం అంతా కూడా విషవాయువు ఉంది, పాయిజనస్ గ్యాస్ హిట్లర్ ఉపయోగించాడు అది. ఇంకొక ప్రాకారంలో విద్యుత్ ఉంది, విద్యుత్ పేరు ఉంది అక్కడ. ఆ ప్రాకారం అంతా విద్యుత్ అనమాట. కరెంట్ అప్పుడే ఉంది.
ఇన్ని ప్రాకారాలు, 7 ప్రాకారాల్లో అలా ఉన్నాయి. దుర్భేద్యమైన కోట ప్రాగ్జ్యోతిషపురం. కృష్ణుడు ఆ ప్రొటెక్షన్కి కృష్ణుడు తనకి గరుడ వాహనం మీద వచ్చి మొత్తం అన్ని ఛేదించుకుని బద్దలు కొట్టుకుని వచ్చేసాడు లోపలికి. మొత్తం అన్ని బద్దలు కొట్టి లోపలికి రాగానే మురా రాక్షసుడు, 5 తలల రాక్షసుడు మురా, అతను వచ్చాడు. అతని కుమారులు వచ్చారు, వాళ్ళని కూడా సంహరించేసాడు. అందుకనే స్వామి పేరు మురారి. మురారి రాక్షసుని సంహరించాడు కాబట్టి మురారి, కంసుని సంహరించాడు కాబట్టి కంసారి, పూతను సంహరించాడు కాబట్టి పూతనారి, ఇలా ఉన్నాయన్నమాట పేరు. తర్వాత నరకాసురుడు వచ్చాడు. వచ్చిన తర్వాత భయంకరమైన యుద్ధం చేశాడు ఆయన. అతని యుద్ధం చూసి సత్యభామదేవి ఏం చేసింది, మధ్య మధ్యలో కృష్ణుడు సురద పడిపోతే కావాలని సత్యభామ యుద్ధం చేసింది అనమాట నరకాసురుడితో. తల్లి ఎప్పుడైతే బిడ్డతో యుద్ధం చేసిందో అతని యొక్క శక్తి అంతా కూడా హీనమైపోయింది. తర్వాత మళ్ళీ కృష్ణుడు లేచి సుదర్శన చక్రం తీసుకొని నరకాసురుడిని ఖండించేసాడు. హరి హరి. అదే మనము దీపావళిగా జరుపుతాం. ఇక్కడికి అయిపోతే 16,100 మంది రాకుమార్తెల్ని చెరలోంచి వాళ్ళు భూగృహంలో ఉన్నారు, అండర్ గ్రౌండ్, వాళ్ళని విడుదల చేసి మేము ఈ రాజ్యానికి వెళ్ళిపోయాను. వాళ్ళందరూ కృష్ణ దగ్గరికి వచ్చి, కృష్ణ, మా ప్రాణాలను కాపాడిన నువ్వే మా జీవితాన్ని కూడా కాపాడాలి. ఎందుకంటే ఒక రాక్షసుడి చెరలో ఇంతకాలం ఉండి ఇప్పుడు రాజ్యానికి వెళ్తే ఎవరు కూడా మమ్మల్ని స్వీకరించరు. మేము నీ శరణాగతి పొందుతున్నాము, నీవే మా జీవితాన్ని కూడా రక్షించాలి, మా ప్రాణాన్ని రక్షించా, మా జీవితాన్ని కూడా రక్షించాలంటే అప్పుడు కృష్ణుడు 16,100 మందిని ద్వారకాకి తీసుకొచ్చి ఇక్కడ 16,100 మంది కృష్ణుడుగా తనను తాను విస్తరింపజేసుకొని ఏకకాలంలో ఒకేసారి 16,100 కళ్యాణాలు ఒకేసారి జరిగాయి. ఇది కృష్ణుడి మహావైభవం, మహావైభవం. అలా 16,108 మంది రాణులు భగవంతునికి ఇక్కడ ద్వారకలో సేవ చేసుకున్నారు. ఎవరి 16,100 మంది రాణులు? రామాయణంలో దండకారణ్యంలో రాముడు వెళ్తుండగా రాముడిని ఆశ్రయించిన మునులు ఋషులు వీళ్ళంతా. ఏం చెప్పాడు రాముడు వీళ్ళకి? నేను ఇప్పుడు మీకు నా సేవ ఇవ్వను, నేను కృష్ణుడిగా అవతరించినప్పుడు నా సంపూర్ణమైనటువంటి సేవ నేను మీకు అనుగ్రహిస్తాను అని చెప్పాడు. ఆ మునులు ఋషులే.